నాకు మోడీజీ తెలుసు, అమిత్జీ తెలుసు, నడ్డాజీ తెలుసు, నేను ఒక ఫోన్ చేస్తే వాళ్ళు లైన్లోకి వస్తారు, ఒక ఫోన్ కాల్ అవేలో ఉంటారు, అది ఇది మోడీని అడుక్కుంటా, మోడీని అడుక్కొని రాష్ట్రానికి ఇంత పైసలు తెస్తా, లేకపోతే నేను 1 కోటి రూపాయలు ఇస్తా, మీరు ఇంత ఇయ్యండి, 33,000 కోట్లు పెట్టి మనం మంచికి ఇంత కలెక్ట్ చేసి పోలవరాన్ని పూర్తి చేద్దాం, పోలవరం మీద సెస్సు పెడదాం. ఓ పేరు గడించిన జనసేన అనే పార్టీకి అంతర్జాతీయ అధ్యక్షుడి మాటలు. చంద్రబాబు పొత్తు పెట్టుకున్నదే రాష్ట్ర ప్రయోజనాల కోసం, పొత్తు పెట్టుకున్నదే కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధిలో ఉరుకులు పరుగులు పెట్టించడం కోసం. మరి 14 నుంచి ఏం పెట్టించావా అంటే ఏం ఆన్సర్ ఉండదు, నోటికి ఏది వస్తే అవి మాట్లాడుతూ పోతారు. సో ఇలా మాట్లాడుతూ పోతున్నారు కదా వీళ్ళు. మరి తాజాగా అనకాపల్లిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు హాజరైన సభ, ఆ సభా వేదిక మీద నుండి చంద్రబాబు లేదా అంతకుముందు రాజమండ్రి సభా వేదిక మీద నుండి అయిన పవన్ కళ్యాణ్ ఒక్క మాట విశాఖ స్టీల్ ప్రైవేటీకరించకండి అని చెప్పి అనలేకపోయారు. విశాఖ స్టీల్ గురించి ఒక్క మాట మాట్లాడలేకపోయారు. మీరా నాయకత్వాల గురించి మాట్లాడేది? ఇంత బేలతనం, ఇంత పిరికితనం, ఇంత భయస్థులు, ఇటువంటి వాళ్ళు రాష్ట్రాలను పాలించారా ఇన్ని సంవత్సరాలు? ఇప్పుడు పాలిస్తారా? ఇటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలా? జగన్తో మోడీ ఇద్దరు కలిసి ఒక సభలో పెట్టినప్పుడు జగన్ ఓపెన్గానే అన్నాడు, మీది మాది కేవలం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సంబంధాలు మాత్రమే అని చెప్పి ప్రత్యేక హోదాను ప్రస్తావించారు, విభజన హామీలను ప్రస్తావించారు. మరి తాజాగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీటింగ్ పెడితే కనీసం ముచ్చట లేదు. అనకాపల్లిలోనే కదా మీటింగ్, మరి ఆ పక్కనే ఉన్న విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా ఒక్క మాట లేదు, ఒక్క ముచ్చట లేదు. ధైర్యం లేదా? ధైర్యం సరిపోలేదా? మరి దీన్ని వ్యతిరేకించే ధైర్యమే మీకు ఎన్నికలకు ముందే లేకపోతే ఆ తర్వాత మీరేంది కొట్లాడతారు? అసలు మీరేంది తెచ్చేది? మీ ఆయన ముందు మాట్లాడేకే వణికిపోతున్నారు వీళ్ళు. వంగి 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 కాళ్ళు మొక్కేది ఒకరు, చంద్రబాబు అయితే వంగి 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 ఇట్లా ఆయన గురించి మాట్లాడేకే వణికిపోతున్నారు. ఆయన ముందు మాట్లాడేకే. వీళ్ళంతా కేంద్రం నుంచి ఏమో తెస్తారంట, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారంట, జనాలు నమ్మాలంట. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి మేము వ్యతిరేకమైన ఒక మాట చెప్పలేకపోయారు. మరి ఇటువంటి లీడర్షిప్ని జనాలు నమ్మాలంట. ఏమో జనాలనేమో ఇంక విహాంగ వీక్షణ చేయిస్తారట, జనాల బతుకులు ఆకాశంలో విహరించేలా చేస్తారంట వీళ్ళు. వినేవాళ్ళు ఎర్రిపప్పలైతే ఎన్ని మాటలైనా చెబుతారు.